ఉద్ధవా, ఆగమం, జలం, ప్రజలు, దేశము, కాలము, కర్మ, జన్మ, ధ్యానం, మంత్రం, సంస్కారం అనే ఈ పది ఉన్నాయి. ఇవి సాత్వికుడికి సత్వగుణాలని, అంటే సత్వమార్గంలో సాత్వికుడుగా ఉండేవాడికి సత్వగుణాన్ని పెంపొందింపజేస్తాయి ఈ 10. రాజసికునికి రజోగుణాలని, తామసికునికి తమో గుణాలని వృద్ధి చేస్తాయి. వాటిల్లో ఏ మార్పు లేదు. జలం ఉంది, సో జలం మామూలుగా దానికి ఏ ఇది లేదు, ఏ గుణం లేదు. కానీ సత్వగుణం వాడు తాగితేనేమో దాహం తీరిన తర్వాత పక్కవాడికి కూడా కాస్త మంచిళ్ళు పోద్దామనే బుద్ధి కలుగుతుంది. ఉదాహరణకు చెప్తున్నా, అర్థమైందా? రజోగుణం వాడు తాగాడనుకో, ఇంటికి కూడా పట్టుకెడదామని ఆ ఉన్న కాసిని పట్టుకుని ఇంటికి పట్టుకెళ్ళిపోదామని దాంట్లోకి వెళ్ళిపోతాడు వాడు. తమో గుణం వాడు ఉన్నాడు అనుకో, మళ్ళీ ఇంకోటి ఎవడైనా తాగుతాడేమో నా ఉన్న కుండ కాస్త పగల కొట్టి వెళ్ళిపోతాడు. జలంలో ఏమైనా ఉందా? కానీ తీసుకుంటున్న మనుషుల యొక్క తీరును బట్టి, గుణాలను బట్టి మారిపోతుంది. సో ఈ 10, సో ధ్యానం కూడా అంతే. రావణాసురుడు ధ్యానం చేశాడు బ్రహ్మాండంగా, శివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు. దేనికి ఉపయోగపడింది? తమో గుణాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడింది ధ్యానమే. అదే ప్రహ్లాదుడు చేశాడు. పరమాత్మ సత్వగుణంతో పరమాత్మని ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోవడానికి మూలంగా దాన్ని పెట్టుకున్నాడు. కాబట్టి మంత్రం, ఇప్పుడు నువ్వు చదువుతున్న మంత్రం కూడా నువ్వు రజోగుణ ప్రధానుడు అనుకోండి, నీలో రజోగుణాన్ని ఎక్కువ చేస్తుంది చదివే మంత్రం. సో అలాగే సంస్కారం అంటే ఇది నువ్వు పూర్వజన్మల నుంచి తెచ్చుకున్నటువంటి నీ యొక్క శ్రద్ధ, భక్తి ఇవన్నీ అన్నమాట సంస్కారం. సో ఇవన్నీ వాళ్ళకి ఎవరు ఎటువంటి వాడికి అటువంటి వాటిని ఉత్పన్నం చేస్తాయి. వీనిలో ఈ మూడు వస్తాయి కదా ఈ విధంగా. వీనిలో శాస్త్రజ్ఞులు పండితులు ప్రశంస చేయునవి సాత్వికాలు. అంటే వాళ్ళు పండితులు తెలిసిన వాళ్ళు, శాస్త్రం తెలిసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా సత్వగుణమైనటువంటి వాటిల్ని శభాష్ అంటారు. తర్వాత ఉపేక్ష చేయునవి రాజసికాలు. అంటే సరే వాడు తెల్లారు లేచిన కానీ వాడు విపరీతంగా పడుతూ ఉంటాడు రానా, ఏదోలే పడిని వాడు పొట్టతిప్పల కోసం పడుతున్నాడు పోని అని వదిలేస్తారు. ఏదో ఒకటి చేస్తున్నాడు కదా అని వదిలేస్తారు, ఉపేక్షిస్తారు. తర్వాత వీరు నిందించునవి తామసికాలు. ఎన్నిసార్లు చెప్పినా దున్నపోతు వెధ, వీడికి ఏం అర్థం కావట్లేదురా, ఎప్పుడు ఆ తమో గుణంలో పడి ఏడుస్తున్నాడు అని తిడతారు.
ఎవరు? శాస్త్రజ్ఞులు, పండితులు. అది మానవునకు ఆత్మసాక్షాత్కారం కలిగి స్థూల సూక్ష్మ కారణ శరీర గుణ నివృత్తి జరిగేంత వరకు సాత్వికుడై సత్వగుణాలు ఆశ్రయించి సాత్విక శాస్త్రజ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటూ ఉండాలి. ఇంతకన్నా మార్గం లేదు. అంటే ఏమిటంటే నీకు పరమాత్మ యొక్క ఆత్మ సాక్షాత్కారం కలిగేంత వరకు కూడా ప్రయత్నపూర్వకంగా అన్ని సమయాలలో సత్వగుణ ప్రధానమైనటువంటి పనులు చేస్తూ, సత్వగుణమైనటువంటి ఆహారం చేస్తూ, సత్వగుణ ప్రధానమైనటువంటి ప్రవర్తనతో నీవు ఉంటూ ఉంటే తప్ప నీకు స్థూల సూక్ష్మ కారణ శరీర గుణ నివృత్తి జరుగుతుంది వీటి ద్వారా. అంటే నీకు స్థూల శరీరంలో కొన్ని గుణాలు ఉన్నాయి, సూక్ష్మ శరీరంలో గుణాలు ఉన్నాయి, కారణ శరీరంలో గుణాలు ఉన్నాయి. కారణ శరీరం గుణాలే ఈ శరీరంలో మనకి గుణంగా మారటానికి రావడం అని వచ్చింది. సో ఇవన్నీ మారాలంటే ముందు సాత్విక గుణాన్ని నువ్వు అన్ని చోట్ల మూడు స్థాయిల్లోనూ సాత్విక గుణాన్ని నువ్వు పెంపొందింప చేసుకోవాలి. అప్పుడు జరిగితే వాడేమవుతాడు? సాత్వికుడై సత్వగుణాలు ఆశ్రయించి సాత్విక శాస్త్రజ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటూ ఉంటాడు. సో భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు కలిగే వరకు సత్వగుణ ప్రధానమైనటువంటి విషయాల్లో మనం ఎక్కువగా చరించాలి. సత్సంగం వింటూ ఉండాలి. ఎప్పుడు జ్ఞానం గురించి చెప్పేటువంటి చోటకు పరిగెత్తుకెళ్ళి అది వినాలి, మనసును దానిలో లయింపజేయాలి, దాన్ని గురించి మననం చెయ్యాలి. ఆ విధంగా మనం ఉండాలనేటువంటి ఒక ఆకాంక్షలోకి రావాలి. నేను ఎందుకు ఉండొద్దు అలా మంచిగా, వాడు ఉండి చూపిస్తున్నాడు కదా మంచి పని చేసి, మనం కూడా ఎందుకు ఉండకూడదు అనేటువంటిది రావాలి. వాడు చేస్తున్నాడు తెలియక నేను ఎందుకు చేయాలని అనుకున్నాం అనుకో, మనం ఎప్పటికీ అలాగే ఉంటాం. అర్థమైందా? తర్వాత అలా శాస్త్రజ్ఞానాన్ని వృద్ధి చేసుకోండి. దీనివల్ల ధర్మవృద్ధి. చూడండి నాన్న, అందరికీ అన్ని చోట్ల చెప్పేది ధర్మాన్ని మనం వదిలిపెట్టి మనం జీవితాన్ని కొనసాగించలేము. ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో మనకు అంతకన్నా ఎక్కువ హాని జరుగుతుంది. ధర్మవృద్ధితో అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. సో నువ్వు ఎప్పుడైతే ధర్మాన్ని ఆశ్రయించుకుని ధర్మబద్ధంగా ఉండడం, అర్థమైందా? సో కనపడిందల్లా పట్టుకెళ్ళిపోవటం, అబద్ధాలాడటం, అర్థమైందా? ఇవి లేకుండా ఎప్పుడైతే ఉంటున్నావో నీలో అంతఃకరణ శుద్ధి అంటే ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం ఈ నాలుగు శుద్ధి పడతాయి. అవి శుద్ధి పడితే కానీ ఆత్మకి సాక్షాత్కారానికి నీకు అర్హత రావట్లే. మన బుద్ధి ముందు సెట్ అవ్వాలి రయ్యా. బుద్ధి సెట్ అయితేనే పరమాత్మ యొక్క అనుగ్రహం వస్తుంది. బుద్ధి సెట్ అవ్వాలంటే దాని ముందు ఇంకా మూడు ఉన్నాయి: మనసు, చిత్తం, అహం. ఇవి సెట్ అయితే కానీ ఆ బుద్ధి మారదు. బుద్ధి బలంగా మారితే కానీ పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు రాదు.
అది తర్వాత అంతఃకరణ శుద్ధి అవుతుంది. అంతఃకరణ శుద్ధితో ఆత్మతత్వజ్ఞానం లభిస్తుంది. ఓకే, ఇది ఒక్కటి చేసి ఆపేద్దాం. అడవులలో చెట్ల కొమ్మల రాపిడితో అగ్ని పుట్టి వనాన్ని కాల్చి శాంతపరుస్తుంది. సో అంతవరకు చెట్లన్నీ వేడెక్కిపోయి ఉన్నాయి. చెట్ల కొమ్మల రాపిడితోనే అగ్ని వచ్చింది, అది కాల్చేసింది, ఒక్కసారిగా శాంతపడిపోయింది. ఉరుకులాట ఏం లేదు కదా, అన్నీ కాలిపోయిన తర్వాత. అలాగే ఆ విధంగానే శరీరం గుణవైషమ్యంతో జన్మిస్తుంది. సో గుణాల యొక్క ప్రభావంతోనే ఈ శరీరం జన్మిస్తుంది. మూడు గుణాలు లేకుండా ఎవరూ లేదు. మాయతో పాటు మూడు గుణాలు, ఇవి లేకుండా గుణ వైషమ్యంతో జన్మిస్తోంది. విచార విమర్శ మథనం వలన జ్ఞాన అగ్ని జ్వలిస్తుంది. అంటే నువ్వు ఈ జన్మలో అవన్నీ పెట్టుకుని వచ్చినప్పటికీ ఒక గురువు ద్వారా కానీ, నీ యొక్క మంచి పనులు చేయడం ద్వారా కానీ, నీవు విచారం చేసి, విచారణ అంటే లోపలికి ఆలోచన చేసుకుంటూ నేను ఏది చేయాలని చెప్పని అనుకున్నప్పుడు అది చేస్తే ఆ జ్ఞానాగ్ని వస్తుంది. ఈ జ్ఞానాగ్ని వచ్చినప్పుడు ఏం చేస్తుంది? అది శరీరాన్ని, అదే శరీరాన్ని గుణసమూహాన్ని శమింపజేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి లోపాలన్నీ దహింపబడతాయి, ఆ గుణ సమూహాలు కూడా దహింపబడతాయి. స్వయంగా శాంతించి శాంతినిస్తుంది. సో అప్పుడు వాడి యొక్క ఆత్మ శాంతిగా మారడానికి అవకాశం ఉంది. కాబట్టి లోపల నీ దగ్గర చెడు గుణాలు ఉన్నాయని బాధపడాల్సిన అవసరం లేదు. వాటిల్ని నీవు విచారము, విమర్శ, మథనం అంటే ఇది చేసేది విచారించడం, ఇది మంచిదా కాదా అని చేయడం. తర్వాత విమర్శ అంటే నీకు నువ్వు ఆత్మ విమర్శ. ఇప్పుడు ఆశ్రమంలో చాలా విషయాలు మన పొరపాట్లు చెప్తూ ఉంటాను. నాయన ఎవరినో విమర్శించడం నా ఉద్దేశం కాదు, మనందరం కూడా ఆత్మ విమర్శ చేసుకుంటున్నామని చెప్తూ ఉంటాను మీకు. సో మన తప్పు మనం చెప్పుకోవడంలో తప్పేముందమ్మా. సో ఆ విధంగా చేస్తాం. తర్వాత దాని గురించి చింతన చేయడం, మథనం. అప్పుడు జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం మన యొక్క దుర్లక్షణాల్ని దహింపజేస్తుంది. సో ఆ విధంగా మనం శాంతంగా ఉండవచ్చు అని చెప్పేది చెప్పడం జరుగుతోంది.